Hello friends, welcome back to our channel Misheetha Ideas Vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఈరోజు వచ్చేసి పూరి అయితే చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్. మా దృషిత్కి చాలా అంటే చాలా ఇష్టం పూరి. నాకు పూరి తిన్నప్పుడు ఎందుకో వామిటింగ్ లాగా అనిపిస్తుంది. నాకు ఆయిల్ ఫుడ్ తిన్నప్పుడు నాకు అంత మంచిగా అయితే అనిపించదు. సో మా బాబుకైతే చాలా ఇష్టము, మా వారికి కూడా అంత ఇష్టం ఉండదు. బాబు ఒక్కడు బాగా తింటాడు. సో పూరి అయితే ఇంకా చేసేసాను మార్నింగే పూరి. దీని కాంబినేషన్ వచ్చేసి ఆలు కర్రీ అయితే చేశాను. ఆలు ఉడకబెట్టి మా వాళ్ళకైతే ఇచ్చాను. మా వాళ్ళు కూర్చొని తొక్క తీసి ఇచ్చారనమాట. చాలా మంచిగా హెల్ప్ చేస్తారు ముగ్గురు పిల్లలు కూడా. ఏదైనా చిన్న పని చెప్పినా కూడా చాలా మంచిగా చేస్తారు. కాకపోతే మంచిగా చెప్పాలి, కోపంతో అస్సలు చెప్పద్దు. ప్రేమతో మంచిగా నిదానంగా చెప్పినామనుకో అది ఎంత కష్టమైన పని అయినా చేస్తారు. సో తినేసి ఇంకా ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగ్ వచ్చేసి శ్రీ జగన్నాథ్ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఈ టెంపుల్కి వెళ్ళాలని చాలా రోజులు అనుకుంటున్నాము. సో ఇప్పుడైతే కుదిరిందనమాట. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. ఎస్పెషల్లీ ఈవినింగ్ వెళ్ళాము మేము. ఆ లైటింగ్ అదంతా చూడాలనిపించింది నాకు, అందుకని లైటింగ్ ఈవినింగ్ అయితే వెళ్ళాము. అక్కడే కూర్చొని చాలాసేపు ఈవినింగ్ లైట్ లైట్లన్నీ వేసి హారతి ఇచ్చేంత వరకు అక్కడే కూర్చున్నాం అనమాట. చాలా మంచిగా అనిపించింది. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చాలా మంచిగా అనిపించింది అనమాట. సో ఇక్కడ వాల్ పైన బొమ్మలు చూసినప్పుడు నాకు కార్టూన్లో బొమ్మలు వస్తుండే కదా, నాకు అవి అన్నీ గుర్తొచ్చినాయి అనమాట. మా పిల్లలు చూస్తూ ఉంటారు, అవన్నీ ఇక్కడ మొత్తం డీటెయిలింగ్గా ఉన్నాయి. పిల్లలకి కూడా చాలా మంచిగా క్లియర్గా అర్థమయ్యేలాగా వేసిర్రనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే టెంపుల్. చాలా ప్రశాంతంగా ఉండింది. కొన్ని టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది, అందులో ఇది ఒకటి అనమాట. ఇంకోటి మా అమ్మ వాళ్ళ ఊర్లో టూ టెంపుల్స్ ఉన్నాయి. ఊర్లో అంటే నేను చదువుకున్న దగ్గర టూ టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఆ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కూడా నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఏదో పాజిటివ్ ఫీలింగ్ ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. అలాంటి టెంపుల్లో ఇది ఒక టెంపుల్. సో చాలా బాగా అనిపించింది. ఈవినింగ్ వరకు అక్కడే కూర్చొని హారతి ఇచ్చేంత వరకు అక్కడే ఉన్నాము. సో
కాదు, కన్స్ట్రక్షన్ అవుతుంది ఇదంతా.
సో ఈవినింగ్ వచ్చేసి మార్కెట్కి వెళ్ళి మష్రూమ్ తెద్దాం అనుకున్నాము. మష్రూమ్ కర్రీ చేయాలనిపించింది నాకు. సో వెళ్ళాం కానీ మష్రూమ్ తప్ప దొరకలేదు. మష్రూమ్ కోసం వెళ్ళి ఫైవ్ హండ్రెడ్ మా ఆయనకి పాకెట్ లాస్ చేసి వచ్చినాం అనమాట, బొక్క పెట్టేసినాము. మా ఆయన ఎప్పుడో చిన్నప్పుడు తిన్న చాక్లెట్స్ కనిపించినాయంట, ఇంకా మా అందరికి వచ్చేసి తీసుకొని వచ్చిండు.
మష్రూమ్ పోయి తొందర బొక్క పెట్టుకొని వచ్చిండు. దొరకలే దొరకలే.
సో మష్రూమ్స్ కోసం వెళ్ళి చాక్లెట్స్ తెచ్చుకొని తిన్నాము. సో మా చిన్న వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్. సో ఎవరైనా టెంపుల్కి వెళ్ళారా లేదా కామెంట్ చేయండి.